మీరు మీరు ఒకరు వాళ్ళు కూర్చోబెట్టి మీరు కూర్చోండి, ఈ పక్క కూర్చోండి.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నెకల్లు గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం సార్. అలాగే ప్రజావేదిక వద్దకు విచ్చేసిన వేదిక మీద ఉన్న అతిథులందరికీ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పొన్నెకల్లు ప్రజలందరికీ కూడా మా స్వాగతం. బాబాసాహెబ్ గారి కల అయిన పేదరిక నిర్మూలన అనే దాన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ తమరు మొదలుపెట్టిన జీరో పావర్టీ పీ ఫోర్ ప్రోగ్రాంకి సంబంధించి ఈరోజు ఇక్కడ బంగారు కుటుంబాలు అలాగే మార్గదర్శులు కూడా వచ్చున్నారు సార్. ఈ కార్యక్రమాన్ని తదుపరి ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా, సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవ తెన గౌరవ శాసనసభ్యులు తెనాలి శ్రవణ్ కుమార్ గారిని కోరుతున్నాను.
ధన్యవాదాలు జిల్లా కలెక్టర్ గారికి. అదేవిధంగా ఈరోజు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం, నూట ముప్పై నాలుగవ జన్మదినం. ఈ కార్యక్రమాన్ని తాడికొండ నియోజకవర్గంలో, ముఖ్యంగా ఒక షెడ్యూల్ కాస్ట్ కేటాయించిన నియోజకవర్గంలో, అది కూడా రాజధాని నియోజకవర్గంలో.